కోట్లాది రూపాయలు వెచ్చించి పశ్చిమ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు చేసిన ఘనత వైఎస్ఆర్సీపీదేనని పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ అన్నారు. వైఎస్ఆర్సీపీ వరుసగా రెండుసార్లు విజయఢంకా మోగించిన పశ్చిమంలో మరోసారి విజయం సాధించి హ్యాట్రిక్ సాధించడం ఖాయమన్నారు. ప్రజలందరూ వైఎస్ఆర్సీపీ పక్షాన ఉన్నారని స్పష్టం చేశారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం 56వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ యలకల చలపతిరావుతో కలిసి వైసీపీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ పర్యటించారు. పాత ఆర్ఆర్పేట మహంకాళి అమ్మవారి గుడి వీధిలో పర్యటించిన ఆయన గడప గడపకు వెళ్లి స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. డివిజన్లో చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆసిఫ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో చేపట్టిన సంక్షేమ పథకాల ద్వారా కోట్లాది మంది జీవితాల్లో వెలుగులు నింపారన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో ఎన్నడూ జరగని అభివృద్ధి పనులను చేపట్టినట్లు తెలియజేశారు. పాత ఆర్ఆర్పేటలో కొత్త పైప్ లైన్లను ఏర్పాటు చేసి తాగునీటి సమస్యను పరిష్కరించామన్నారు. డివిజన్లో ప్రతి వీధికి సీసీ రోడ్లు, విద్యుత్ దీపాలు ఏర్పాటు చేశామన్నారు. వైఎస్ఆర్సీపీ వరుసగా రెండుసార్లు విజయడంకా మోగించిన పశ్చిమంలో మరోసారి విజయం సాధించి హ్యాట్రిక్ సాధించడం ఖాయమన్నారు. నియోజకవర్గంలోని ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీలు కులాలు మతాలను విడగొట్టి చేసే రాజకీయాలు పశ్చిమ నియోజకవర్గంలో చెల్లవన్నారు. నియోజకవర్గంలో ఎక్కడ ఏ సమస్య ఉందో తెలియని ఢిల్లీ బాబును ఇక్కడ డంప్ చేసి గెలవాలనుకోవడం ప్రతిపక్ష పార్టీల అవివేకం అని అన్నారు.
కొన్ని పనులు జరగలేదు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఏదైతే ఇళ్ల పట్టాల సమస్య ఉందో ఆ సమస్యని పరిష్కరించే విధంగా మేము ముందుకెళ్తాం. ఇక్కడ స్థానికులు కూడా మాకు ఏదో ఒక పట్టాల సమస్య కానీ మిగతా పథకాలు కానీ మాకు అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి. గతంలో కూడా రోడ్లు వేయించడం అన్ని వసతులు బాగానే ఉన్నాయి. కాకపోతే మా పట్టాల సంగతి తేల్చండి అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. తప్పకుండా ఆ పట్టాల సంగతి మీద దృష్టి పెట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఒక స్థానిక కార్పొరేటర్ గారైన చలపతిరావు గారు, నేను వెళ్ళి తర్వాత కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఆ ఒక సమస్యను పరిష్కరించే విధంగా ముందుకెళ్తాం. తప్పకుండా మేమందరం జగనన్నకే తోడుగా ఉంటాం, జగనన్నకే మేము మద్దతు పలుకుతాం. జగనన్న మాకు పథకాలు ఇస్తున్నారు, ఆ పథకాల వల్ల మేము ఎంతో సంతృప్తిగా ఉన్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది. తప్పకుండా ఇక్కడ ఏదైతే ప్రజలకు అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలకు అనుగుణంగా ముందుకెళ్తాం. ఇది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ఇది సంక్షేమ పాలన. తప్పకుండా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో మేము గెలిపించుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ప్రజలు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకొని ముందుకెళ్తా, స్థానికుడిని మీలో ఒకడిని నన్ను ఆశీర్వదించండి అని చెప్పి నేను అడగడం జరిగింది. ఈ ఒక్కసారి ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యను పరిష్కరిస్తానని చెప్పేసి నేను హామీ ఇవ్వడం కూడా జరిగింది.
మన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి, యువ నాయకుడు, నీతి నిజాయితీ వంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి షేక్ ఆసిఫ్ గారు మహంకాళమ్మ గుడి రోడ్లో పర్యటించడం జరుగుద్ది. ఈరోజు ఇక్కడ ప్రజలందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అందరికి కూడా పథకాలు అందరికీ అందుబాటులో వస్తున్నాయి. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ విధంగా పథకాలు వస్తున్నటువంటి ప్రభుత్వాన్ని తప్పనిసరిగా ఆసిఫ్ గారికి, ఎంపీ గారికి ఓటు వేసి ప్రజలందరిలో కూడా చైతన్యం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకురావడానికి ప్రజలందరూ కూడా ముఖ్య ఉద్దేశంతో ఉన్నారు. కానీ ఈ ప్రదేశంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్య, ప్రధాన సమస్య అయినటువంటి రైల్వే పట్టాల్లో ఇచ్చే పరిష్కారం చేసే సమస్య జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి గత మంత్రివర్యులు అయినటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు తీసుకెళ్ళడం జరిగింది. దీనికి గాను సుమారుగా 7 ఎకరాలు ఇవ్వడం ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది.